First ever factory outlet Mukunda Jewellers ఇప్పుడు చందానగర్ లో ఏప్రిల్ 19th గొప్ప ప్రారంభం.
అండ్ మీకు జీవి గారికి ఎక్కడ డిఫరెన్స్ వచ్చాయి? మళ్ళీ తర్వాత కలిసారు.
ఫస్ట్ నుంచి డిఫరెన్స్ అనే కాదు, నేను even now I don't hate him.
హ్మ్.
I respect his intelligence, his power, but I wanted him to use it properly, not to ruin this.
హ్మ్. మీరు Statement ఇచ్చారు. అతను మిస్అండర్స్టాండ్ చేసుకున్నప్పుడు, బట్ ఇప్పుడు కానీ కలుస్తున్న మళ్ళీ
కాదు, మహాత్మాకి కలిసి మాట్లాడుకున్నాం, నేనే పిలిపించి మాట్లాడాను.
హ్మ్. ఓకే.
అప్పుడు చెప్పాను, I don't hate you, you are not an enemy for me.
హ్మ్.
నీ ఒక ట్రైట్ వల్ల నేను ఎఫెక్ట్ అయితే నేను రియాక్ట్ అవుతాను దానికి. నువ్వు పోక్ చేసి నువ్వు రియాక్ట్ అవ్వద్దంటే ఎలాగా?
ఓకే.
నువ్వు పోక్ చేస్తే నేను రియాక్ట్ అవుతాను ఆబ్వియస్గా.
అవును.
అంతేగాని నేను నిన్ను పోక్ చేస్తాను, కానీ నిన్ను జనం కోసం నా వెబ్సైట్ కోసం పోక్ చేశాను, అందుకు నువ్వు రియాక్ట్ అవ్వద్దంటే ఎలాగా? నువ్వు ఇలా గిల్లితే నేను లాగి కొడతాను, నా కెపాసిటీ ఉంది, అది చచ్చిపోతావు వరకు.
అవును. హ్మ్.
ఆ స్టేజ్కి నన్ను నేనంటే not me, ఇండస్ట్రీలో ఎవరైనా సరే చెప్తున్నాను, ఆ పాయింట్ వరకు వెళ్ళొద్దు.
yeah! Yeah! అదే. అవును. Okay.
You definitely you criticize means criticism అర్థం తెలిసి మాట్లాడు.
హ్మ్.
స్క్రీన్ ప్లే గురించి మాట్లాడతాం, స్క్రీన్ ప్లే అర్థం గురించి తెలుసుకుని మాట్లాడు. సిట్ ఫీల్డ్ స్క్రీన్ ప్లే గురించి ఇక్కడ మాట్లాడద్దు.
హ్మ్.
We have a different screenplays here. Chakrapani గారి స్క్రీన్ ప్లే గురించి మాట్లాడు, మాయాబజార్ స్క్రీన్ ప్లే గురించి మాట్లాడు, మన ఆడియన్స్ ఐక్యూ లెవెల్స్ గురించి మాట్లాడు, మన సినిమాల మీద కాస్టిజం ఎంత ఎఫెక్ట్ అవుతుందని అది మాట్లాడు.
యాహ్! యాహ్!
నేను వింటా. దానికి కూడా నువ్వు వారం రోజులు ఆగాలి.
Yeah!
You wait for week. Not only GV అని కదా, it's not against GV, it's like whoever.
అదే. అదే. anybody. అదే.
ఈ రివ్యూలు అన్నీ బయలుదేరి మార్క్స్ ఇచ్చి స్టార్స్ ఇచ్చి వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను. ఎవడైనా సరే Please wait, మమ్మల్ని బతకని ఫస్ట్.
Yeah! Yeah!
నువ్వు చంపేయకు నన్ను. నువ్వు చంపితే రేపు పొద్దున్న నువ్వే చచ్చిపోతావు, నువ్వు ఇంకేమన్నా క్రిటిసైజ్ చేస్తావు.
Yeah! Yeah! Exactly.
Wait for week, just week. జనం డిసైడ్ చేస్తారు, నువ్వు డిసైడ్ చేసేయకు మధ్య.
హ్మ్. అంటే ఒక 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 రివ్యూని నమ్మి ఒక నమ్మకమైన వెబ్‌సైట్ ఏదైనా ఒకటి ఉందని అనుకుందాం. దాన్ని నమ్మి ఖచ్చితంగా ఓకే, ఇది కరెక్ట్‌గా చెప్తోంది అని జనాలు నమ్మకం ఏర్పడిందనుకోండి. అది నమ్మి జనాలు డిసిషన్ తీసుకోవడంలో తప్పులేదుగా?
అవును, ఎవడన్నా ఉన్నాడు అలాగా?
లేరంటారా ఎవరు?
ఎవడున్నాడు?
ఓకే.
ఎప్పుడు లేడు. నేను ఏ రివ్యూ చూసినా సరే ఎలాగ జనం తాలూకు అటెన్షన్ గ్రాప్ చేద్దామనే ఒక ఆబ కనపడుతుంది తప్ప,
ఓకే. హ్మ్. ఓకే.
జెన్యున్గా సినిమా ఈ ఎమోషను, ఈ కల్చరు, ఈ ఫార్మాటు, ఈ స్క్రీన్ ప్లే, ఈ క్యారెక్టరైజేషను, ఈ పర్పస్సు, ఈ సోషల్ పర్పస్సు, ఈ సోలు, ఈ హార్టు, ఇందుకని ఈ సినిమా, ఇందుకని ఈ సినిమా, దానికి ఇది అనేది నువ్వు చూసావా ఏ రివ్యూలైనా వచ్చా ఎవరికైనా?
ఓకే.
అది
ఓకే.
ఒక హీరోకి ఒక పేరు ఎందుకు పెట్టాం తెలుసా నీకు? ఒక హీరోయిన్ మా వరుస ఇదే మరదలనే అన్నాం, మరదలు కాకుండా బయట ఎదురింటి అమ్మాయి అవ్వచ్చు, పక్కింటి అమ్మాయి అవ్వచ్చు, క్లాస్మేట్ అవ్వచ్చు, చిన్నప్పుడు ఫ్రెండ్ అవ్వచ్చు. అది కాకుండా ఓన్లీ మరదలనే ఎందుకు పెడుతున్నాం తెలుసా నీకు?
హ్మ్.
ఒక పర్టికులర్ కంట్రీలోనే అంచే హీరో వస్తాడు, ఎందుకో తెలుసా నీకు? ఏమనుకున్నాడు? ఇప్పుడు నువ్వు వచ్చి నాతో మాట్లాడు, నువ్వు మాట్లాడతావా? నువ్వు సినిమా చూడు, నా సినిమా షార్ట్ బై షార్ట్ అడుగు, ఈ సినిమా ఎందుకు ఇలా ఎలా తీసావు, ఈ షార్ట్ ఎందుకు పెట్టావు అడుగు, ఛాలెంజ్. నన్ననే కదా, ఏ డైరెక్టర్ అయినా సరే
సో ప్రతి షాట్కి ఒక పర్పస్ ఉంటుంది.
100% ఉంటుంది. లేకపోతే నువ్వు చెప్పు అక్కడ, ఇది పర్పస్ లేకుండా తీసే షార్ట్ అని చెప్పి.
అదే.
ఆ జ్ఞానం ఉందా? వాడు క్రిటిసైజ్ చేయాలి.
యాహ్!
అండ్ మనకి ఇది ఒక రాంగ్ ఇది అయిపోయింది. క్రిటిసిజం అని అంటే తిట్టడం అనుకుంటున్నారు.
హ్మ్.
కన్స్ట్రక్టివ్ అనాలిసిస్ అనేది తెలియట్లేదు మనకి.
ఓకే.
కన్స్ట్రక్టివ్గా అనాలైజ్ చేయాలంటే అడిగి ఎక్స్ట్రాడినరీ కమాండ్ ఉండాలి దాని మీద. 25 క్రాఫ్ట్స్ ఉన్నాయి అక్కడ, క్రాఫ్ట్స్.
యాహ్! యాహ్!
అండ్ ఇండివిజువల్గా బోల్డ్ అంత వెనకాల ఒక నాలెడ్జ్ ఉంది, హిస్టరీ ఉంది.
హ్మ్. ఓకే. అండ్ ఇదే విషయం నేను ఆర్జీవి గారిని కూడా అడిగాను. ఏంటంటే ఇప్పుడు ఒక మీరు సినిమా విషయంలో ఇలా ఉండాలి, అలా ఉండొద్దు అన్నది మీరు చెప్పొద్దు అంటున్నారు. బట్ మీరు ఒక సినిమా తీసేటప్పుడు సపోజ్ ఒక పొలిటీషియన్ని అలా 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 ఉన్నాడు, ఇలా ఉన్నాడు, లంచగొండి అని చూపిస్తుంటారు కదా. ఇప్పుడు అదే పొలిటీషియన్ సపోజ్ మిమ్మల్ని అంటే మీరు ఒకసారి వచ్చి చూడండి పాలిటిక్స్కి, మీరు వచ్చి మా సీట్లో కూర్చోండి మీకు తెలుస్తుందని ఏ పొలిటీషియన్ అన్నా మిమ్మల్ని అంటే మీ ఆన్సర్ ఏంటి దానికి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అలాంటివి చేయలేదు, అందుకని నేను ఆన్సర్ చెప్పలేదు దానికి.
<laughs> Okay.
First thing.
పోనీ ఓకే.
సెకండ్ థింగ్, నేను అనుకోవడం అంత బ్లేటెంట్గా ఎవడి గురించి అన్యాయంగా ఏ సినిమా మాట్లాడలేదని నాకు తెలుసు.
మహాత్మాలో మీరు మాట్లాడలేదా?
ఎవరి గురించి మాట్లాడు, ఎవరు లేదు లేదే, పొలిటికల్ సిస్టమ్ గురించి మాట్లాడాను, పొలిటీషియన్స్ గురించి మాట్లాడాను, అట్ the same time జనంతో కూడా, జనం గురించి కూడా మాట్లాడాను.
మహాత్మాలో మీరు పొలిటీషియన్స్ గురించి కానీ? యా యా.
ఊరికి దొబ్బట్లేదురా, ఓటికి 2000 రూపాయలు తీసుకుంటున్నారు 5 ఏళ్ల పాటు, మా దగ్గర తీసుకున్నారు కాబట్టి మేము మళ్ళీ సంపాదించుకుంటున్నామని అదే పొలిటీషియన్ చెప్తాడు. అది మర్చిపోయావు నువ్వు.
Okay.
So both sides analyse చేస్తున్నాం, బోత్ సైడ్స్ చేస్తున్నాం.
Yeah yeah.
దీని గురించి నువ్వు డిస్కషన్, నేను అదే అంటున్నాను, నువ్వు డిస్కషన్ పెట్టు, వచ్చి ఓపెన్గా పెట్టు, ఛానల్స్లోనే పెట్టు, ఈ సినిమా ఎందుకు ఇలా తీసావు.
Okay. ఓకే.
ఇప్పుడు నువ్వు అడిగావు కదా ఈ క్వశ్చన్, అదే క్వశ్చన్ నేను చెప్తాను సమాధానం.
Yeah yeah yeah. Okay. అదే అండి మీరు అన్నదానికి జస్ట్ క్రిటిసైజింగ్.
బట్ అది కాకుండా ఓవరాల్గా జస్ట్ లైక్ that అది ఎక్కువైపోతుంది ఆ నేచర్. ఎందుకంటే అలాంటివి ఎక్కువ చూస్తున్నారని.
యా.
ఇప్పుడు ఎవరైనా సరే
ఇప్పుడు నమ్ముతున్నారంటారా రివ్యూలను? జనాలు నమ్ముతున్నారంటారా అసలు?
అది ఏం మరి నాకు తెలియదు ఎంతవరకు. నేనైతే ఇప్పుడు పర్సనల్గా దాన్ని ఫేస్ చేయలేదు. ఇన్ని రివ్యూలు బ్యాడ్ రివ్యూస్ వచ్చినా సరే నా సినిమాలు ఆడటం మానలేదు, లేకపోతే మంచి రివ్యూ వచ్చినా కానీ సినిమాలు ఆడకపోవటం లేదు.
అదే అంటాను, అదే అంటున్నాను.
బట్ ఎందుకు ఈ నెగిటివ్ వైబ్రేషన్ అంటున్నా ఈలోగా.
యా.
ఒక వారం ఆగంటున్నా.
యా.
సో పాపం ప్రొడ్యూసర్స్, డిస్ట్రిబ్యూటర్స్, మెయిన్ హీరోలు, క్రియేటివ్ పీపుల్ అందరూ ఆ పాటికే డబ్బులు తీసుకుని ఎగిరిపోయి ఉంటారు, లేదా డబ్బులు ఎగ్గొట్టేసి ఈడ ఎగిరిపోయి ఉంటారు. సో ఆ ట్రాన్సాక్షన్ ఫినిష్ అయిపోయింది అక్కడ. ఇప్పుడు దాని మీద డిపెండ్ అయ్యింది ఇండస్ట్రీ, డిపెండ్ అయ్యింది డిస్ట్రిబ్యూటర్స్, డిపెండ్ అయ్యారు ఎగ్జిబిటర్స్, డిపెండ్ అయ్యారు సైకిల్ షాప్ డిపెండ్ అయ్యాడు, పానీపూరి షాప్ డిపెండ్ అయ్యాడు.
<laughs> అవును.
వీళ్ళని చంపేకండి అంటున్నా.
ఎగ్జాక్ట్లీ.
రివ్యూస్కి ఎగ్నెస్ట్ కదా, timing of reviews is the problem for me.
Yeah.